Hi sir.
Hello madam.
జనరల్గా వెయిట్ లాస్లో మనం అల్లం టీ అని, లేదంటే జీలకర్ర టీ అని చెప్పేసి, లేదంటే బెల్లం టీ అని, ఇట్లా రకరకాల టీలు ట్రై చేస్తూ ఉంటాం. అవన్నీ నిజంగా వెయిట్ లాస్లో హెల్ప్ అవుతాయి అంటారా?
వెయిట్ లాస్ విషయానికి వస్తే నేను ఒకవేళ చెప్పినా అనుకోండి, ఆ బురద తింటే వెయిట్ లాస్ అవుతుందని, అది కూడా చేయనికి రెడీ ఉంటారు జనాలు.
అవునండి.
అవునా కాదా?
హ్మ్.
ఎందుకు? ఎందుకంటే అందరికీ వెయిట్ లాస్ కావాలి, అందరికీ కావాలి వెయిట్ లాస్, వెయిట్ లాస్ కావాలి.
హ్మ్. అన్ని తినాలి కానీ వెయిట్ లాస్ కావాలి.
అటువంటప్పుడు ఏంది అంటే మనం కొన్ని పాటించాలి, అది ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు వాచ్ ఇవి వస్తున్నాయి కదా, ఏవి స్మార్ట్ వాచ్లు వస్తున్నాయి కదా, దాంట్లో యాక్టివిటీ ట్రాకర్ ఉంటుంది, అవునా కాదా?
హ్మ్. హ్మ్.
ఆ వాచ్ యాక్టివిటీ ట్రాకర్ ప్రకారం కొందరు వాచ్లు తీసుకొస్తారు. ఇప్పుడు కొడుకు తెచ్చిండు, యాపిల్ది గడియాలు తెచ్చిండు అమెరికా నుంచి వస్తే పెట్టుకొని డైలీ పదివేల స్టెప్పులు కింద మీద వాడి చేస్తున్నాను, అయినా వెయిట్ లాస్ అయితే లేదంటున్నారు.
<laughs>
ఇట్లా కూడా చెప్పేటోళ్ళు ఉంటారు.
అవునండి.
కానీ ఇది ఎందుకు ఇట్లా అవుతుంది? ఏం చేసినా వెయిట్ లాస్ అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే మన ఇన్పుట్ అవుట్పుట్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు హోమియోపతిలోనే చూడండి, ఎన్నో మందులు ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో ఫైకస్ అనేసి ఒక మందు ఉంది. ఆ మందు రోజు మూడు పూటలు వేసుకుంటే మనిషి five to ten K Gs lose చేయొచ్చు in a span of eight to ten months.
Eight to ten months.
Eight to ten months.
Okay.
ఎవరు ఏం చేసినా తగ్గుతలేదు అని అంటున్నారు కదా, వాళ్ళు తీసుకొని చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా ఎప్పుడు పనిచేస్తుంది? దాన్ని తగ్గట్టు మన డైట్ ఉండాలి, మన ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
మినిమం ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి.
అవును, అవ్వాలి కదా. ఏం చేయకుండా ఇప్పుడు మనం ఏమైనా జాబ్ చేస్తున్నాం అనుకోండి,
నేను తింటా, గోళీలు వేసుకుంటా, ఎక్సర్సైజ్ చెయ్య, వగేరా వగేరా, డైట్ కంట్రోల్ చేయ అంటే will not support.
Simple చెప్తాను మీకు. కిరాణా దుకాణం ఒక మనిషి పెట్టిండు, షటర్ బంద్ చేసి నేను లోపల కూర్చుంటా, నాకు డబ్బులు రావాలంటే వస్తాయా? రావు కదా. షటర్ ఓపెన్ చేస్తేనే డబ్బులు వస్తాయి. షటర్ ఓపెన్ చేస్తే గిరాకీ తెలుస్తుంది, అరే దుకాణం ఓపెన్ ఉంది, పోయి బిస్కెట్ కూడా తీసుకుందాం, లేకపోతే పోయి చాయ్ తీసుకుందాం, పోయి ఆ మురుకులు తీసుకుందాం, అయితేనే తెలుస్తుంది కదా. ఇది కూడా అంతే. మీరు ఏం ఫిజికల్ యాక్టివిటీ చేస్తలేరంటే మీరు వెయిట్ లాస్ షటర్ ఓపెన్ చేస్తలేరు. మీరు ఏం డైట్ కంట్రోల్ చేస్తలేరంటే మీరు వెయిట్ లాస్ అవ్వాలనేసి మీకుంది, కానీ మీరు చేసుకోదలుచుకోలేదు వెయిట్ లాస్, అవునా కాదా?
అదే. ఉమ్.
అయితే అల్లం టీ ఏదైతే ఉంటుంది కదా, ఇప్పుడు అల్లం చాయ్ వేసుకుంటే కూడా మనం ఏం చేస్తాం, అరగంట చాయ్ని బాయిల్ చేస్తాం.
Hmm. ఉమ్.
అట్లా చేయకండి. డికాక్షన్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు దాంట్లో అల్లం యాడ్ చేసుకోండి మీరు.
ఉమ్.
దాంట్లో అల్లం యాడ్ చేసుకుంటే అల్లంలో జింజిబర్ అల్లం పేరు జర ఘాట్ ఘాట్ ఉంటుంది.
ఉమ్.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి, ఫ్రీ రాడికల్స్ బాడీలో తగ్గిస్తాయి.
ఉమ్.
అవి తగ్గించుడు వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాడీలో తగ్గుతుంది, ఫ్యాట్ బర్నింగ్ కేపబిలిటీ కూడా ఉంటుంది దీంట్లో.
ఉమ్.
కానీ మనం ఏం చేస్తాం, అరే మనం ఇంత అల్లం వేసుకున్నాం కదా, జర టేస్ట్ ఎక్కువ ఉండాలి కదా మనకు, ఎయ్ నాలుగు చెంచాలు చక్కెర వేయి అనేసి వేసుకుంటాం. మన మైండే చెప్తుంది. మనం మనం ఏం చేస్తున్నాం, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఒక సబ్స్టెన్స్ యాడ్ చేస్తున్నాం పదార్థం, వేరే సైడ్లో ఆక్సిడేషన్ ఎక్కువ అయ్యేది యాడ్ చేస్తున్నాం. ఏమవుతుంది, మీరు ఇంత తగ్గేది తగ్గుతారు అది యాడ్ చేసిన వల్ల, కానీ నాలుగు చెంచాలు చక్కెర వల్ల మళ్ళీ ఇంత పెరుగుతారు.
మరి
అయితే ఇవి తప్పులు మనం చేస్తాం. మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ అంటే ఏం చెప్తారంటే, ఫుల్ డే నాకు ఇంట్లో పని ఉంటుంది, ఫుల్ డే నాకు ఆఫీస్లో పని ఉంటుంది, తిరుగుతూనే ఉంటాను.
తిరుగుతూనే ఉంటాను, నుంచోనే ఉంటాను, పని చేస్తూనే ఉంటాను కదా అంటాం.
కానీ అది అసలు కౌంటింగ్కే రాదు.
ఎందుకని?
ఎందుకు రాదు నేను చెప్తా. ఇప్పుడు ఇంటికాడికి వెళ్ళి టిఫిన్ డైలీ తీసుకొని పోతారు, అది తినకపోతే వాళ్ళ వైఫ్ లొల్లి చేస్తారు ఇంటికి పోయి. కానీ బయట తినాలనేసి కూడా అనిపిస్తుంది, అవునా కాదా? ఫస్ట్ ఇది తింటారు, ఫస్ట్ ఇది తిని చలో ఎవరినో పట్టుకుంటారు, అరే పక్కకే గ్రాండ్ హోటల్ ఉంది, ఆడికి పోయి బిర్యానీ తినేసి వద్దాం, ఆడికి బిర్యానీ తినేనికి వెళ్ళిపోతారు. ఇంటికాడికి వెళ్ళి వచ్చింది వాళ్ళ వైఫ్ మీద ఉన్న ప్రేమతో తిన్నారు, వీళ్ళ మీద ఉన్న ప్రేమకి పోయి ఇప్పుడు బిర్యానీ తింటారు.
<laughs>
డబల్ క్యాలరీలు కదా, డబల్ లంచ్ కదా, అవునా కదా? ఇది ఒక్కరిది స్టోరీ నేను చెప్పట్లేదు, అందరు అట్లనే చేస్తారు.
మ్యాక్సిమం.
ఏం చేస్తారు, సరే ఇంట్లో ఉన్నారు, టీవీ ఇప్పుడు బోర్ కొడుతుంది, రెండు గంటలు జర రెస్ట్ తీసుకుందాం, టీవీ చూసుకుంటా ఓ చిప్స్ ప్యాకెట్ పెట్టుకుంటారు, లేకపోతే మురుకుల డబ్బా పెట్టుకుంటారు. ఆ మురుకుల డబ్బా మొత్తం ఖతం అయిపోతుంది, అది అంతులేని కథ అని ఏదో సీరియల్ వస్తుంది, అది చూసుకుంటా ఈ డబ్బా ఖతం అయిపోతుంది. మళ్ళీ డబ్బా ఖతం అయిపోయినా చలో లంచ్ టైం అయిపోయింది, సాంబార్ వండినా రైస్ వండినా వాళ్ళు కూడా తింటారు కదా, పిల్లలు తింటారు, మా ఆయన తింటారు, ఇప్పుడు నేను తినకపోతే ఎట్లా, నేను కూడా తింటా. మళ్ళా అంచుకు మురుకులు, మళ్ళా లేకపోతే రెండు మూడు ఆమ్లెట్, ఏమైపోతుంది ఇట్లా ఏమవుతుందంటే ఓవర్ ఈటింగ్ అవుతుంది మన దగ్గర. అది మనం అవాయిడ్ చేయాలి. ఎట్లా అవాయిడ్ చేయాలి? అల్లం చాయ్ తీసుకోండి, అది కూడా హెల్ప్ చేస్తుంది వెయిట్ లాస్. ఏదో పేరుకి చక్కెర వేసుకోండి, మీరు చక్కెర వేసినాక ఇట్లా తిప్పకండి, ఏదో ఒక సైకలాజికల్ ఫీలింగ్ కదా చక్కెర వేసుకున్నా అనేసి, అట్లనే తాగండి, అట్లనే తాగండి, లాస్ట్లో సెటిల్డ్ ఉంటుంది కింద సగం.
అదేలేండి.
అయితే అల్లం చాయ్ మీరు ప్రిఫర్ చేస్తున్నారు, దాంతోపాటు ఎంత తినాలనిపిస్తే దానికి సగం తినండి. సగం క్యాలరీలు తీసేసినాం మొత్తం రోజులో. ఏదో టైం పాస్కి ఫోన్ చూస్తారు కదా, ఫోన్ పట్టుకొని తిరగండి మీ ఇంట్లోనే, ఫోన్ పట్టుకొని మీ ఇంట్లో తిరగండి, మెల్లగా తిరగండి. అట్లనే మెల్లమెల్లగా ఒక మూడు నాలుగు వేల స్టెప్పులు అయిపోతాయి మీ గడిలో చూసుకుంటే. అయితే ఇట్లా చేస్తే మీకు వెయిట్ లాస్ ఇంపాసిబుల్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ లాగా అయిపోతుంది. బై ఛాన్స్ థైరాయిడ్ వ్యాధి ఉంది, బీపీ వ్యాధి ఉంది, షుగర్ వ్యాధి ఉంది, వాళ్ళకు ఇవన్నీ చేస్తే కూడా తగ్గదు. ఎందుకంటే మెటబాలిజం చక్కగా ఉండదు, దానికి వాళ్ళు హోమియోపతి మందులు వాడవచ్చు, మంచిగా బరువు కూడా తగ్గుతుంది, అండర్లైన్ రోగం కూడా పోతుంది.
కరెక్ట్గా. సో ఒక ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ హోమియోపతి మెడిసిన్తో ఎట్లాగో హెల్ప్ చేస్తుంది. Thank you sir.
Thank you madam.